దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యొక్క రాజ్యం కొరకై ఆయత్తపరచబడుతున్నటువంటి పరిశుద్ధులైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు ఫాదర్స్ డే కదండి. మరి ఫాదర్స్ డే సందర్భంగా తల్లిదండ్రులందరికీ, బిడ్డలను కలిగిన తండ్రులందరికీ, తల్లులుగా బిడ్డలు కలిగిన తండ్రులందరికీ ప్రభువైన యేసునామమును బట్టి శుభాలు. దేవుడు మీ కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, నెమ్మదిని అనుగ్రహించి తన కృపలో బలపరచునుగాక. ఒక చక్కని తండ్రుల వలె దేవుణ్ణి ఆరాధిస్తూ బిడ్డలను బలపరచాలని మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మీ కుటుంబాల్లో సంతోషము, సమాధానం అనుగ్రహించి తన కృపలో బలపరచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దేవుని యొక్క వాక్యము చాలా శ్రేష్టమైనది. దేవుని యొక్క వాక్యంలో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడిన ప్రతీది కూడా సత్యము, శ్రేష్టమైనది, ఉన్నతమైనది. బైబిల్లో మనం చూస్తే అంత్యకాలములో ఉన్నటువంటి మనకు బుద్ధి కలగటానికి బైబిల్లో సమస్తమును కూడా మనకు రాయబడ్డాయట. అంటే బైబిల్లో రాయబడిన ప్రతి అంశము కూడా మనకు బుద్ధి కలగటానికి, మనం నేర్చుకోవడానికి, మనం సరి చేసుకోవడానికి రాయబడ్డాయి. అందుకనే బైబిల్ యొక్క వాక్యాన్ని బైబిల్ ఏమని సంబోధిస్తుందంటే అద్దము వంటిది అంటాడు బైబిల్. వాక్యం ఎలాంటిది? అద్దం లాంటిది. ఈరోజు మీరు ప్రార్థనకు వచ్చే ముందు అద్దాన్ని పలకరించకుండా ఎవరైనా వచ్చారా? మేము అద్దాన్ని పలకరించలేదన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎక్కడికి వెళ్ళినా చివరిగా మనం ఎవరిని పలకరించాలి? అద్దాన్ని పలకరించే వెళ్తాం. అద్దాన్ని పలకరించకుండా ఖచ్చితంగా బయటికి వెళ్ళాం. ఎందుకు పలకరిస్తాం అద్దాన్ని? అద్దానికి ఒక లక్షణం ఉంది. ఏంటి ఆ లక్షణం? నీ ముఖం ఎలా ఉందో, నీ బట్టలు ఎలా ఉన్నాయో, నీ రూపం ఎలా ఉందో చెప్పుద్ది.
అప్పుడు ఏం చేస్తాం? అద్దమా నిన్ను వెళ్ళేటప్పుడు పలకరిస్తే నేను ఎలా ఉన్నాను చూపిస్తామని అద్దాన్ని గుద్దేస్తామా? ఏం చేస్తాం? అద్దం మనలో లోపాలు చూపించినప్పుడు మనం అద్దాన్ని ఏం చేస్తామండి? బద్దలు కొట్టేస్తామా? ఏం చేస్తాం? మనలో ఉన్న లోపాలను ఏం చేస్తాం? సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఎవడైనా అద్దాన్ని పలకరించిన తర్వాత, అద్దం మనలో ఉన్న లోపాన్ని చూపించిన తర్వాత ఏడ్సవులే అని చెప్పి వచ్చేస్తాడండి ఎవడన్నా? ఒకవేళ అద్దం దగ్గరికి వెళ్ళిన తర్వాత అద్దం నీలో ఉన్న లోపాన్ని చూపించినప్పుడు, నువ్వు నా గురించే చెప్తున్నావు అంత మాటలు, నువ్వు నన్ను చూపిస్తున్నావు, మా నాన్న చూపిస్తలేదు, మా అమ్మ చూపిస్తలేదు, మా పక్కింటి చూపిస్తే నన్నే చూపిస్తున్నావు ఆయన అద్దాన్ని ఎప్పుడైనా తిట్టుకున్నామా మనం? ఎప్పుడు తిట్టుకోలేదు. అద్దం దగ్గరికి వెళ్ళగానే మనల్ని మనం సరి చేసుకుంటాం. అలాగే దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. అద్దం మనకైతే ఎలాగైతే చెప్తుందో బైబిల్ కూడా, వాక్యం కూడా మనం ఏమై ఉన్నామో, మనం ఎలాగ ఉండాలో, ఎలాగూ జీవించాలో అన్నిటిని కూడా బైబుల్ చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. అందుకనే బైబుల్ వాక్యం విన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనిపించాలి, పాస్టర్ గారు నా గురించే చెబుతున్నాడు అనిపించాలి. దేవునికి స్తోత్రం. అలా అనిపించిందంటే దాని అర్థం ఏంటి? అద్దం నిన్ను సరిచేయడానికి ప్రయత్నం చేస్తుంది, వాక్యం నిన్ను సరిచేయడానికి ప్రయత్నం చేస్తుంది అని అర్థం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కనుక అలాంటి ఈ శ్రేష్టమైనటువంటి వాక్యంలో నుండి ప్రభు ఎందుకో నాకు ఈ వారానికి ఒక ఇద్దరు యాజకులను మీకు జ్ఞాపకం చేయాలని ప్రభు గుర్తు చేశాడు. ఈరోజు ఈ వారంలో సోమవారం సాయంకాలం నేను ప్రార్థన చేశాను, ప్రభువా మరలా వారానికి వాక్య సందేశం ఏంటి అని ప్రార్థన చేస్తే దేవుడు ఏమీ మాట్లాడలేదు, నాకు నిద్రట్లేదు. సోమవారం రాత్రంతా కూడా మెలకువగానే ఉన్నాను. ఇంచుమించు 3.5 గంటల వరకు మెలకువగా ఉన్నాను. అసలు కంటి మీద కునుకు రాలేదు. పగలు ఎలాగైతే ఉంటామో రాత్రంతా అట్లాగే ఉన్నాను, నిద్ర పట్టలేదు. ప్రార్థన చేస్తున్న ప్రభు ఆ వాక్య సందేశం, వాక్య ప్రత్యక్షత కావాలని ఆయన ప్రార్థన చేస్తాం. దేవుడు ఏం మాట్లాడకపోవటం, గిరగిర తిరగటం. కరెక్ట్గా 3:30 సమయానికి నేను ప్రార్థన చేసుకోవడానికి ఉపక్రమించి ప్రార్థనలో కూర్చోంటి ప్రార్థన చేస్తుంటే ప్రభు ఈ మాట జ్ఞాపకం చేశాడు. నాదాబు అబీహు అనేటువంటి యాజకులను జ్ఞాపకం చేశాడు. అమ్మయ్య ప్రభువా, మరలా వారానికి వాక్య ప్రత్యక్షతనిచ్చాం, ఈ వాక్యం మీద నేను ధ్యానం చేయడానికి సహాయం చేయండి అని ప్రార్థన చేసి శుభ్రంగా 3:30 గంటలకి ప్రార్థన చేసుకుని ప్రార్థన ముగించుకుని 4 గంటలు పడుకున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు నుంచి దీని గురించి నేను ధ్యానం చేయటం ప్రారంభించాను. ధ్యానం చేయటం ప్రారంభిస్తే చాలా విషయాలు ప్రభు నాతో మాట్లాడాడు. ఆయన మాట్లాడిన ప్రతి విషయాన్ని ఇప్పుడు మీతో మాట్లాడడానికి సమయం లేదు, కానీ ఒక 4 విషయాలు మీతో మాట్లాడి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. లేవీయకాండము 10వ అధ్యాయం, లేవీయకాండము 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. బైబిల్లో ఉన్నవారు తెరవండి. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకాజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. ఈ మాటలు ఎవరి గురించి రాయబడతా ఉన్నాయంటే అహరోను కుమారులు అబీహు, నాదాబు, వీరిద్దరూ కూడా అహరోను కుమారులు. వీళ్ళ గురించి నేను ఒకసారి ఆలోచన చేశాను. ఎప్పుడు ఈ సంఘటన జరిగిందంటే, బైబిల్ మనం చాలా జాగ్రత్తగా ఒకసారి పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఆది కాండము దేవుని యొక్క సృష్టి గురించి రాయబడింది. ఆది కాండము దేవుని సృష్టి గురించి రాయబడింది. అదే ఆది కాండంలో అబ్రహాముతో దేవుడు చేసుకున్న నిబంధన గురించి రాయబడింది. అబ్రహాముతో చేసుకున్న నిబంధన నుండి ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యంలోనికి, ఐగుప్తుకు వెళ్ళినటువంటి వరకు ఆ యొక్క ఆది కాండం రాయబడింది. ఇక నిర్గమకాండం చూస్తే, నిర్గమకాండంలో ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలు ఎలాగ విడిపించబడ్డారో మోషే నాయకత్వం గురించి రాస్తూ దేవుడు ఇశ్రాయేలుతో చేసుకున్నటువంటి నిబంధన గురించి రాయబడుతూ ఉంటుంది. ఇక లేవీయకాండంలోనికి వస్తే, లేవీయకాండంలో ఇక ఇశ్రాయేలులు పాటించవలసినటువంటి కొన్ని పద్ధతులు, ఆచరించవలసినటువంటి ఆచారాలు, అలాగే యాజకుల యొక్క వృత్తి, యాజకుల యొక్క ధర్మము, ప్రత్యక్ష గుడారపు యొక్క ధర్మము, అలాగే లేవీయుల యొక్క ధర్మము గురించి లేవీయకాండం రాయబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ లేవ్యాకాండములో లేవీయుల యొక్క ధర్మము గురించి వివరించిన తర్వాత, ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు నిర్మించమని మోషేకు చెప్పిన తర్వాత మోషే ప్రత్యక్ష గుడారాన్ని నియమిస్తాడు. ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించిన తర్వాత ఆ ప్రత్యక్ష గుడారములో యాజక ధర్మాన్ని నియమిస్తాడు. ఆ యాజక ధర్మము ప్రారంభించబడినటువంటి మొదటి రోజు, అనగా ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క కార్యక్రమాలు, ప్రత్యక్ష గుడారములోని దైవ కార్యాలు ప్రారంభమైన మొదటి రోజు, అంటే యాజక ధర్మము ప్రారంభమైన మొదటి రోజే ఒక అపస్మృతి జరిగింది. ఏంటి అంటే, యాజక ధర్మాన్ని పాటిస్తున్నటువంటి యాజకుడైనటువంటి నాదాబు అబీహులు దేవుని యొక్క కోపానికి గురయ్యారు. ఎందుకు వీళ్ళు దేవుని కోపానికి గురయ్యారు? ఎందుకు ప్రారంభం రోజునే, ప్రతిష్ఠిత రోజునే, యాజక ధర్మపు క్రమము ప్రారంభమైన మొదటి రోజే ఎందుకు వారి మీదకి దేవుని యొక్క కోపము దిగి వచ్చింది? ఎందుకు వారు దేవుని కోపానికి గురయ్యారు అని ఆలోచన చేస్తే నాకు నాలుగు విషయాలు అర్థమయ్యాయి. ఆ నాలుగు విషయాలు మీకు క్లుప్తంగా జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది, ఈ నాదాబు అబీహులు దేవుని యొక్క క్రమాన్ని మార్చేశారు. దేవుని పని చేసేటప్పుడు దేవుని క్రమంలో చేయాలి తప్ప మానవుని యొక్క క్రమంలో చేయకూడదు. ఏ క్రమంలో చేయకూడదు? మానవుడు పెట్టిన క్రమంలో చేయకూడదు. మరి వీళ్ళు ఏం చేశారయ్యా అని ఆలోచిస్తే బైబిల్లో నాకు చాలా స్పష్టంగా అర్థమైన కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వీరు చేసినటువంటి తప్పు ఏంటంటే, దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని పట్టుకొచ్చి ధూపం వేయటం ప్రారంభించారు. మరి దేవుడు ఆజ్ఞాపించిన అగ్ని ఏంటి? బైబిల్లో జాగ్రత్తగా ఆలోచన చేస్తే, యాజకుడు దేవుని యొక్క ఆలయములో, అనగా దేవుని యొక్క ప్రత్యక్ష గుడారములో యాజకుడు అగ్నితో ఏ పని చేయాల్సి వచ్చినా ఆ అగ్ని తప్పనిసరిగా ఆ అగ్ని యొక్క ఆ యొక్క ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులలో నుండి మాత్రమే తీసుకోవాలి. ఎక్కడి నుంచి తీసుకోవాలి? బలిపీఠపు నిప్పుల్లో నుంచి మాత్రమే తీసుకోవాలి.
ఆ నిప్పులు ఎప్పుడు కూడా మండుచూ ఉండాలట. చూడండి, లేవీయకాండము 6వ అధ్యాయం 12వ వచనం చూడండి. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. దేవునికి స్తోత్రం. బలిపీఠం మీద ఉన్నటువంటి అగ్ని ఆరిపోవడానికి వీలు లేదు. అదేమవ్వాలట? ఎప్పుడూ కూడా మండుచునే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అగ్నిలో నుంచి మాత్రమే యాజకుడు అగ్ని తీసుకుని వెళ్ళి మిగతా కార్యక్రమాలన్నీ చేయాలి. ధూపం వేయాలన్నా, దహన బలి అర్పించాలన్నా, లేదా మరొకటి మరొకటి ఏది చేయాలన్నా, దేవుడి యొక్క మందిరములో ఏ అగ్నితో ఏ పని చేయవలసి వచ్చినా ఈ అగ్ని నుండే తీసుకురావాలి. ఎందుకు ఈ అగ్ని నుండే తీసుకోవాలి? ఎందుకు ఈ అగ్నికి అంత ప్రాధాన్యత అని నా మనసులో ఒక ఆలోచన తట్టింది. వేరే అగ్ని తీసుకోకూడదా? వేరే అగ్ని పరిశుద్ధమైంది కాదా? వేరే అగ్ని తీసుకోకూడదా అని చూస్తే తీసుకోకూడదు. ప్రభు చెప్పింది ఏంటంటే ఈ అగ్నిలో నుండి మాత్రమే తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ అగ్నిలో నుంచి తీసుకోవాలని ఆలోచన చేస్తే ఈ అగ్ని ఎక్కడి నుండి వచ్చిందో నాకు బైబిల్లో కనబడింది. చూడండి, 9వ అధ్యాయము 24వ వచనం, లేవీయకాండము 9వ అధ్యాయము. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠము మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేశాను. దేవునికి స్తోత్రం. ఆ మొదటి రోజున, ఆ ప్రత్యక్ష గుడారపు ప్రతిష్ఠిత రోజున వారు దహన బలి పట్టుకొచ్చి ఆ బలిపీఠం మీద పెట్టారు. ఆ బలిపీఠం మీద పెట్టినటువంటి ఆ దహన బలిని ఏ మనుషుడు అంటించడానికి వీలు లేదు. ఏ మనుషుడు వాని వాని అగ్ని నుండి ఆ దహన బలిని అర్పించలేదు. ఆ దహన బలిని దహించడానికి పరలోకము నుండి దేవుడు తన అగ్నిని పంపించి మొదటి దహన బలిని ఆయన దహించి వేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ దహన బలి ఆ బలిపీఠం మీద అంటించబడినటువంటి అగ్ని ఎక్కడి నుంచి వచ్చింది? పరము నుండి వచ్చింది. ఎవరిది అగ్ని? దేవునిది. ఇప్పుడు ఆ దహన బలి మీద, ఆ బలిపీఠం మీద అంటించబడినటువంటి, మన్నింపబడినటువంటి ఆ అగ్ని ఇప్పుడు ఏమైపోకూడదు? చెప్పట్లేదు, ఆరిపోకూడదు. ఆరిపోకుండా ఏం చేయాలి? ఇది ఈ యొక్క యాజకుడు కట్టెలు అగ్నికి చేర్చుతూ ఉండాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఈ మాట మీకు బాగా అర్థం కావడానికి ఒక చక్కటి ఉదాహరణ జీవితాన్ని జాగ్రత్తగా వినండి. దైవజనుడు ప్రార్థించినటువంటి తైలాన్ని మీకు ఇస్తాడు. ప్రార్థించిన తైలాన్ని మీకు ఇస్తాడు. దాన్ని ప్రార్థనా తైలం అంటాం.
ఆ ప్రార్థన తైలం మనం ఏం చేస్తూ ఉంటాం? అది అయిపోవచ్చినప్పుడు అది పూర్తిగా అయిపోకుండా సగం ఉండగానే మరలా కొత్త తైలాన్ని అందులో పోస్తూ ఉంటాం. అంటే ఏంటి? ప్రార్థించినటువంటి తైలము అయిపోకూడదు. అలాగే అంటించినటువంటి దేవుని చేత మన్నింపబడినటువంటి ఆ యొక్క బలిపీఠము ఆరిపోకూడదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఆ దహన బలి ఆరిపోకూడదు, ఆ బలిపీఠం ఆరిపోకూడదు. ఆ అగ్ని పరలోకములో వచ్చిన అగ్ని మండుచునే ఉండాలి. ఒకవేళ యాజకుడు దేవుని యొక్క మందిరంలో ఏ పనైనా చేయాల్సి వస్తే, అగ్నితో ఏ పనైనా చేయాల్సి వస్తే, అగ్నిలో నుంచి ఏ అగ్నిలో నుంచి తీసుకుని వెళ్ళాలి? బలిపీఠం మీద మండుచున్నటువంటి పరలోక అగ్నిలో నుండి తీసుకుని వెళ్ళాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ అగ్ని కాకుండా ఇప్పుడు నాదాబు అబీహులు ఏం చేస్తున్నారంటే, దేవుడు తమకు ఆజ్ఞాపించినటువంటి అగ్నిని కాకుండా బలిపీఠం మీద మండిపబడినటువంటి పరలోకపు అగ్నిని కాకుండా వీళ్ళు ఏం చేశారు? వేరొక అగ్నిని పట్టుకొచ్చి, వేరొక అగ్నిని తీసుకొచ్చి ధూపార్తి వేయటం ప్రారంభించారు. దేవునికి కోపం వచ్చింది. దేవుని కోపానికి వాళ్ళు గురైపోయారు. నా మాట అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని పని మనం చేయాలనుకున్నప్పుడు, దేవుని కార్యాన్ని మనం చేయాలనుకున్నప్పుడు, దేవుని యొక్క పనిలో మనం ఉండాలనుకున్నప్పుడు, మనము మనకు నచ్చినట్లుగా ఉండటం కాదు, మనకు నచ్చిన క్రమంలో ఉండటం కాదు. దేవుడు ఏ క్రమములో మనల్ని ఉండమన్నాడో, ఏ క్రమములో మనల్ని చేయమన్నాడో ఆ క్రమములో మనం ఉండి ఆ క్రమములో చేస్తే అది దేవునికి అంగీకారం అవుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం. దానిని దేవుడు అంగీకరిస్తాడు. దేవుడు అంగీకరించినటువంటి క్రమములో మనం చేయగలిగితే తద్వారా వచ్చేటువంటి మేలులు దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, ఉన్నతంగాను మనం అనుభవించగలుగుతాం. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఒక క్రమాన్ని పెట్టినప్పుడు ఆ క్రమం వెనుకాల ఆశీర్వాదాన్ని పెడతాడు. ఆ ఆశీర్వాదం మనం కోరుకోవాలంటే, ఆ ఆశీర్వాదాన్ని మనం అనుభవించాలంటే తప్పనిసరిగా దేవుడు పెట్టిన క్రమములోనే మనము జీవించాలి. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. కయీను ఏబేలులు దేవుని దగ్గరికి అర్పణ తీసుకొచ్చారు. కయీను అర్పణను దేవుడు ఏబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు. కయీను యొక్క అర్పణను దేవుడు తిరస్కరించాడు. ఇప్పుడు కయీను తెచ్చిన అర్పణ చెడ్డదా? చెడ్డ తెచ్చాడా కయీను? అసలు బైబిల్ ఎక్కడ రాయలేదు కయీను చెడ్డ అర్పణ తెచ్చాడు అని, కొంత పొల్లు తెచ్చాడు అని ఎక్కడ రాయలేదు. కయీను కూడా మంచివే తెచ్చాడు, ఏబేలు కూడా మంచివే తెచ్చాడు. కానీ కయీను క్రమము లేకుండా తెచ్చాడు, హేబేలు క్రమముతో తెచ్చాడు.
హేబెలు తెచ్చినటువంటి అర్పణ ఎలా తెచ్చాడంటే, తొలుచూలు వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చాడు. అంటే తన దగ్గర ఉన్న మందని మూడు ముక్కలు చేశాడు. ఏంటి మొట్టమొదటి ఏంటి? తొలుచూలు వాటిని తీశాడు. అంటే మొదటగా పుట్టిన గొర్రెలన్నిటినీ తీసి ప్రక్కన పెట్టాడు. ఇప్పుడు తొలిచూలు తెచ్చిన పిల్లలన్నింటిలో, తొలుచూలు పుట్టిన పిల్లలన్నింటిలో మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ గ్రేడ్ చేశాడు. మళ్ళీ ఏం గ్రేడ్ చేశాడు? వాటిలో క్రొవ్విన వాటిని గ్రేడ్ చేశాడు. అంటే దేవునికి ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది ఇవ్వాలి అనేటువంటిది హేబెలు ఆలోచన. కయీను ఆలోచన ఏంటి? కయీను ఆలోచన ఏదోటి ఇస్తే సరిపోతుందిలే అని అర్పణలో నుంచి తన పంట పొలములో నుంచి కొంత దేవుని దగ్గరికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. మీకు మంచి ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి, మీకు అర్థం కావడానికి. ఇప్పుడు బలిపీఠం మీద మీరు మీ అర్పణలు తెచ్చారు. అర్పణలో బియ్యాలు కూడా ఉన్నాయి, బియ్యాలు కూడా ఉన్నాయి. మీరు బియ్యం తెచ్చినప్పుడు అర్పణకు బియ్యంగా మీ బియ్యాన్ని దేవుని దగ్గరికి అర్పణ తీసుకొచ్చినప్పుడు ఎలా తీసుకొస్తారు మీరు? బియ్యం పెట్టెలో కొన్ని పట్టుకొస్తారా? ఆ బియ్యం పెట్టెలో కొన్ని తెచ్చినా అర్పణ అవుతుంది. కానీ ఏ అర్పణ అవుతుంది? కయీను అర్పణ అవుతుంది. దేవునికి స్తోత్రం. కయీను అర్పణ అవుతుంది. ఆ బియ్యం చెడిపోని ఆ బియ్యం కాదు, మంచి బియ్యమే. కానీ అర్పణ ఏంటి? క్రమము లేని అర్పణ. మరి క్రమం ఏంటి? పెద్దలు మనకు నేర్పించిన క్రమం ఏంటి? ప్రతిరోజు నువ్వు వండుకునేటువంటి ఆహారంలో దేవుణ్ణి ఒక వ్యక్తిగా, నీ ఇంట్లో ఒక వ్యక్తిగా, ఆయన నీ ఇంట్లో ఒక వ్యక్తిగా గ్రహించి, గుర్తించి, ప్రేమించి, ఆయన కూడా నీ యొక్క వంతులో బియ్యం వేసి ఆ బియ్యాన్ని గుప్పెడు తీసి ప్రక్కన పెట్టి ఆ బియ్యాన్ని ప్రతి వారం పట్టుకొచ్చి దేవుని సన్నిధిలో అప్పగించటం, ఇది క్రమం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం దశమ భాగాలు తీస్తాం. దశమ భాగాలు తీస్తాం. ఎలా తీస్తాం దశమ భాగాలు? ఎప్పుడు తీసినా ఒకటే అని, ఎప్పుడు తీసినా ఒకటే అని అందరికి చక్కబెట్టేసిన తర్వాత మిగిలిపోయిన డబ్బులు దశమ భాగం తీస్తామా? అది దశమ భాగం కాదా? హలో, నా మాట మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మీకు 10,000 ఉదాహరణ చెబుతాను. ఈరోజు మంచి ఉదాహరణ ఏమొచ్చింది? తల్లికి వందనం. తల్లికి వందనం వచ్చింది. ఈ తల్లికి వందనం వచ్చిన తర్వాత మీలో చాలామంది దశమ భాగాలు తీశారు. దేవుడు వారిని దీవించును గాక. తీనోళ్ళు కూడా ఉన్నారు, దేవుడు వారిని కూడా స్తోత్రం, హల్లెలూయా. ఈ తల్లికి వందనం వచ్చిన వెంటనే ఒకవేళ వచ్చిన డబ్బుల్ని మనం ఏం చేస్తాం? పిల్లకు పుస్తకాలు కొనేసి, లేకపోతే ఫీజులు కట్టేసి, లేకపోతే పాలుడికి ఇచ్చేసి, లేకపోతే మరో దాన్ని మరో దాన్ని ఖర్చు పెట్టేసి, అప్పుడు మిగిలిన డబ్బులు పట్టుకెళ్ళి అయ్యయ్యో దశమ భాగం ఇవ్వాలి అని 1300 దశమ భాగం పట్టుకొచ్చి అయ్యగారు దశమ భాగం అని ఇచ్చావు. ఇప్పుడు ఇది క్రమముతో తీసిన దశమ భాగమా లేకపోతే కయీను దశమ భాగమా? చెప్పట్లేదు. ఆ డబ్బులు కులిపోయేటి మంచియే కదా. అయినా కానీ స్టిల్ అది ఏ అర్పణ? వేరొక అగ్ని, అనగా కయీను అర్పణ. అంటే కొంతలో పట్టుకొచ్చేసావు. కానీ దేవుడు కోరుకున్నది అట్లా కాదు. నీవు దశమ భాగం ఇవ్వాలనుకున్నప్పుడు ఎలాగ ఇవ్వాలి అంటే, నీ దగ్గరికి ధనము రాగానే దాంట్లో మొదటి భాగాన్ని దేవునికి ఇవ్వాలి. అంటే ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి కావాల్సింది డబ్బులో ఏదో ఒక భాగం కాదు. దశమ భాగం అంటే ఎప్పుడోకప్పుడు తేటం కాదు. దేవుడు చెప్పింది ఏంటంటే దశమ భాగం అంటే క్రమములో క్రమం ఏంటంటే మొదటి భాగాన్ని దేవునికి ఇవ్వాలి. First priority has to go to the Lord. దేవునికి మొదటి ప్రాధాన్యత వెళ్ళాలి. అప్పుడు మిగతా వాటిని ఖర్చు పెట్టాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దశమ భాగం అనేటువంటి మాట వచ్చింది కాబట్టి ఒక సాక్ష్యాన్ని మీకు చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు డబ్బుల గురించి ఏడుతున్నాడు అనుకోకండి. మీకు మంచి మాట చెప్పనా? వంకాయలు కోసుకు రావద్దని చాలాసార్లు చెప్పారు. పక్క తోటలో పడిన కొబ్బరికాయలు తెచ్చుకోవద్దని చాలాసార్లు చెప్పారు. మీరు మానేశారా? చెప్పట్లేదు, మానలేదు. నేను ఓగుతూనే ఉన్నాను, మీరు కోసుకొస్తానే ఉన్నారు. నేను ఇది ఓగుతూనే ఉంటాను, మీకు ఇష్టమైతే చేయండి, కష్టమైతే మానేయండి, అంతే. అర్థమైందా? అంతేగాని డబ్బుల గురించి చెప్తున్నాడు వాళ్ళు, డబ్బుల గురించి చెప్తున్నారు, చెప్పకపోతే ఏం చేయమరి? దేవుడి గురించి చెప్పమంటున్నాడు. వాక్యంలో ఉంది, లేనిది చెప్పట్లేదు కదా. కాబట్టి నేనే కాదు, ఏ పాస్టర్ గారు చెప్పినా మీకు ఇష్టమైతే చేయడం, కష్టమైతే మానేయటం. ఏ పనైనా సరే దేవుడు చెప్పమన్నా చేయమన్న పని మేము చెబుతాం. మీకు నచ్చితే చేయటం, నచ్చకపోతే మానేసేయటం. ఒక సాక్ష్యాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక సాక్ష్యాన్ని చెప్తాను, మీరు కూడా వింటారు. తొందరలో ఆయన సాక్ష్యం చెప్తాం అనుకుంటున్నాడు. ఆయన చెప్పిన తర్వాత పేరు మీకు తెలుస్తుంది. కానీ ముందు విషయం చెప్పేస్తాను. ఎవరో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే విషయం కాదు. మనకు ఎవరు కావాలి ఇప్పుడు? విషయం కాదు కావాల్సింది. ఎవరా ఎవరా ఎవరా? నేనేమంటానంటే ఎవరు ముఖ్యం కాదు, ఏది ముఖ్యం? విషయం ముఖ్యం. విషయం పట్టుకోండి, విషయం ఏదో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరు సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా సాక్ష్యం వినరు. ఓహో ఈడు చెప్తున్నాడా, ఈడేం చెప్తున్నాడు అనవసరం మనకి.
కాబట్టి విషయాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓ రోజు ఒక ఆయన దగ్గరికి ఒక ఇంటికి వెళ్ళాను నేను దర్శించడానికి. వెళ్తే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత అయ్యగారు కూర్చొని మీతో మాట్లాడాలి అన్నాడు ఆయన. అయ్యగారు నేను 6 నెలలుగా మీకు దశంభాగం ఇవ్వటం లేదు అన్నాడు. అయ్యి బాబోయ్, నాకు గుర్తులేదు, నాకు నిజంగా గుర్తులేదు. ఆయన నేను అనుకుంటున్నాను ఇస్తున్నాడేమో అనుకున్నాను. ఆయన అన్నాడు నేను 6 నెలలుగా దశంభాగం ఇవ్వటం లేదు అన్నాడు. గమనించారా అన్నాడు. నేను అబద్ధం ఆడకూడదు, నిజమే చెప్పాలి అయ్యగారు, ఒరిజినల్గా అయితే నేను గమనించలేదు, మీరు ఇస్తున్నారే అనుకుంటున్నాను అన్నాను నేను. 6 నెలలుగా నేను ఎందుకు దశంభాగం ఇవ్వటం లేదంటే ఇంట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి. ఈ దశంభాగం ఇచ్చే డబ్బులు ఇంట్లో వాడుకుంటే ఏదైనా ఒక అవసరమైనా తీరుతుంది కదా అన్నట్టు దశంభాగం ఇవ్వటం మానేసి నా అవసరాలు తీర్చుకోవడానికి డబ్బులు ఇంట్లో ఖర్చు పెట్టేసుకుంటున్నానండి అన్నాడు. ఆహా అలాగే అండి, సంతోషం అండి, మరి ఎలా ఉందండి పరిస్థితి అన్నట్టుగా అలా చూస్తున్నాను నేను. మనసులో అనుకున్నాను సూపర్, పైకి అనలేదు మీ పరిస్థితి ఎలా ఉందని. పరిస్థితి ఎలా ఉందని అనకుండానే ఆయన అడగటం చెప్పడం మొదలు పెట్టాడు. అయ్యగారు ఈ వారం దశంభాగం పట్టుకొచ్చి ఇచ్చేసానండి అన్నాడు. అంటే నాకు ఇవ్వలేదు, ఆయన పాస్టమ్ గారికి ఇచ్చేసారనమాట. ఆయనకు భయం వేసి పట్టుకొచ్చి ఇచ్చేసాడు దశంభాగం. పాస్టమ్ గారికి ఇచ్చారు. పాస్టమ్ గారికి ఇచ్చేసానంటే ఇంటి కట్టుకొచ్చి ఇచ్చేసానంటే దశంభాగం అన్నాడు. అవునని చెప్పారండి పాస్టమ్ గారు చెప్పారండి అన్నాను. మీకు విషయం చెప్పాలి అయ్యగారు, ఈ 6 నెలల్లో నేను అవసరాలు తీరుతాయి కదా అనుకుని దశంభాగం ఉంచేస్తే అవసరాలు తీరపోగా ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయాయి. అంతకుముందు నా పరిస్థితి ఎట్లా ఉండేదంటే, నేను దశంభాగం ఇచ్చినప్పుడు నా అవసరాలన్నీ తీరాయి, ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేదు, ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేదు. కానీ ఏదో అవసరానికి వస్తుంది కాదా అనుకు దశంభాగం ఇవ్వటం మానేసి వాడు వేసుకోవటం వలన నా అవసరాలు తీరలేదు, ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోవటము మొదలయ్యాయి. ఇక నాకు భయం వేసి నా భార్యతో చెప్పి నేను పట్టుకొచ్చి దశంభాగం ఇచ్చేసాను అయ్యగారు అన్నాడు. పరిశుద్ధుడు కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. వినిన వాక్యం మొదలట ఉదయాలు నాటింప చేయండి ప్రభువా. నాదాబు అబీహులు నీ క్రమాన్ని తప్పించి అయ్యా తండ్రి నీ కోపానికి గురయ్యారు. మేము అలా కాకుండా నీ క్రమములో మేము జీవిస్తూ నీ ప్రేమకు నీ కృపకు పాత్రలు అవ్వడానికి సహాయం చేయండి. నీ కృపను పొందుకోవడానికి సహాయం చేయండి. నీ మేలును పొందుకోవడానికి సహాయం చేయండి. నీ ఆత్మ చేత నడిపించబడడానికి సహాయం చేయండి. నీ అభిషేకం చేత నింపబడడానికి సహాయం చేయండి.
అయా నీ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో అయ్యా ఏ అవసరాలు ఉన్నాయో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. టీవీ ద్వారా వాక్యం వింటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా వారి జీవితాల్లో సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ, నీ క్రమంలో జీవిస్తూ నీ కృపకు పాత్రలు అవడానికి సహాయం చేయండి. నీ కృప చేత నడిపించండి. వారికి ఉన్న ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి. వారి కుటుంబాల్లో మెండైన దీవెనలు మీరు దయచేయండి. నీ కృప చేత బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.